అందరికీ శరణార్థులు, మీ SarikaMuchatlu షురు. ఇక ఇవాళ నేనైతే నిజామాబాద్కి అయితే మన పెద్ద సార్తో ముచ్చట పెట్టడానికి అయితే వచ్చిన. ఇక సార్ ఎవరు అనుకుంటున్నారా? మన Nizamabad rural MLA Bhupathi Reddy sir. గా సార్తో ముచ్చటైతే షురు చేద్దాం. ఇక దండాలు సార్, ఎట్లున్నారు సార్?
దండలం.
మంచిగా ఉన్నారా సార్?
బాగున్నాను.
మరి మన జనాలకైతే మీరు పుట్టింది ఎక్కడ, అసలు పెరిగింది ఎక్కడ, అసలు మీ ప్రయాణం ఎట్లా మొదలైంది జర చెప్పండి సార్.
పుట్టింది నిజామాబాద్ మండలంలో జలాల్పూర్ గ్రామంలో. అక్కడ మా తల్లిదండ్రులు రాజారెడ్డి లక్ష్మి దంపతులకు నేను ఏడవ సంతానం. సో పల్లెటూరు, గ్రామీణ ప్రాంతం, మాది కూడా వ్యవసాయ కుటుంబం. అక్కడ పుట్టి గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకొని తర్వాత ఇక మెడికల్ కాలేజ్కి వెళ్ళాం. M B B S Gandhi medical college, M S M Osmania medical college. ఇక తర్వాత మన సొంత ప్రాంతంలో ప్రాక్టీస్ చేయాలా, ఇక్కడ పేదవాళ్ళకు వైద్యం అందించాలనే ఉద్దేశంతో నిజామాబాద్ రావడం జరిగింది.
సార్ మరి మీరు ఎమ్మెల్యే కాకముందు ఏం చేసిండ్రు సార్? దానికి ముందు డాక్టర్గా చేస్తారు.
అదే నేను డాక్టర్గా డాక్టర్గా ఎంఎస్ ఆర్థోపెడిక్స్ చేసి ఇక్కడ స్పెషలిస్ట్ డాక్టర్గా ఇక్కడ నిజామాబాద్లో నర్సింగ్ హోమ్ పెట్టి ఒక ఇరవై ఏళ్ళు, రెండు తొంభై ఐదు నుండి రెండు వేల పదిహేను వరకు ఇరవై ఏళ్ళు ఇక్కడ జిల్లా ప్రజలకు ఆర్థోపెడిక్ డాక్టర్గా సేవలు అందించినాం. తర్వాత రెండు వేల ఒకటిలో తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు ఉద్యమ ప్రస్థానం నుండి రాజకీయం మొదలైంది.
అంటే ఏ సంవత్సరం మీరు ఎమ్మెల్యే అయ్యిండ్రు సార్?
ఎమ్మెల్యే అయింది మొన్ననే కదమ్మా, రెండు వేల ఇరవై మూడు
మొన్ననే అయ్యిండ్రు, రెండు వేల ఇరవై మూడు నుంచి.
ఇరవై మూడు డిసెంబర్. అంతకుముందు ఎమ్మెల్సీగా ఉండే రెండు వేల పది పదహారులో పదహారులో ఎమ్మెల్సీగా ఉండి ఇక దానికి ఒక చరిత్ర అనుకోండి. టీఆర్ఎస్లో ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా ఉండే, లోకల్ బాడీ స్థానిక సంస్థల ప్రతినిధిగా కామారెడ్డి జిల్లా నిజామాబాద్ జిల్లా కలిసి ఉంటుండే అది. దాని అదేంటంటే యునానిమస్గా అయింది నాది సెలెక్షన్. అయిన తర్వాత మూడు సంవత్సరాలకి నేను ఇక తెలంగాణ వచ్చింది. అప్పటికే ఈ కేసీఆర్ కుటుంబము వాళ్ళు చేసే అరాచకాలు, వాళ్ళు చేసే పనులు, ప్రజా వ్యతిరేక విధానాలు అన్నింటినీ కూడా మేము వ్యతిరేకించి ఆయనతో డిఫర్ అయ్యి టీఆర్ఎస్ నుండి వచ్చి కాంగ్రెస్లో జాయిన్ అయినా ఎయిటీన్లో ఎయిటీన్ సెప్టెంబర్లో జాయిన్ అయినాక డిసెంబర్లో మళ్ళీ ఎన్నికలు నిలబడ్డా కాంగ్రెస్ నుండి. అప్పుడు లాస్ట్ టైం ఓడిపోయినా ఈసారి గెలిచినాం.
మరి సారు మీరు ఎలక్షన్లో తిరిగినప్పుడు మరి ప్రజలకి అంటే ఏం చేసిండ్రు అసలు? వాళ్ళ నుంచి మీకు ఏం చేయాలని అడిగారు ఎవరైనా ఇట్లా మాకు?
ఇక ఇప్పుడు గ్రామీణ ప్రాంతం కదమ్మా, మెయిన్లీ వ్యవసాయానికి సంబంధించిన ఉంటాయి, సాగునీరు, తర్వాత ఈ కరెంటుకు సంబంధించిన ఇష్యూస్ ఉంటాయి, తర్వాత హౌసింగ్, తర్వాత భూములకు సంబంధించిన ఇప్పుడు అప్పుడు ధరణి ఉండింది టీఆర్ఎస్లో, బాగా చాలా సమస్యలు ఉన్నాయి. దాంట్లో కూడా కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఎజెండాలో పెట్టిన ధరణిని మేము తీసేస్తాము, దాని తర్వాత దానికి ఆల్టర్నేటివ్ చట్టం తెస్తామన్నాము. ఇప్పుడు మనం భూరా భూభారతి తెచ్చినాం చట్టము, అది ఇంకా ఇంప్లిమెంట్ కాబోతుంది, ఇప్పుడు ఇప్పుడే బిగినింగ్లో ఉంది. అట్లా ఇప్పుడు సమస్యలు ఏంటంటే పేదరికమే మెయిన్లీ, హౌసింగ్ లేకుండే వాళ్ళు పదిహేను డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామన్నారు, ఇవ్వలేదు. సో ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం మనము. ఇప్పుడు చెప్పినాము ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టిస్తాం ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షలతో అని.
ఇక భూమి సమస్యలన్నీ కూడా భూభారతి ద్వారా మేము సమస్యలు తీరుస్తాం, ధరణిని తీసేస్తామని చెప్పినాము, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పినాము, రోడ్లు వేస్తామని చెప్పినాము, కాలేజీలు స్కూళ్ళు అన్నీ కూడా ఎడ్యుకేషన్ హెల్త్ కూడా సిస్టమ్.
MLA అయినాక మీరు అంటే ఏం చేస్తారని చెప్పిండ్రు?
అదే ఇవే ఇప్పుడు రోడ్లు, తర్వాత స్కూళ్ళు బాగా చేయడం కానీ, తర్వాత హాస్పిటల్స్ బాగా చేయించడము, తర్వాత ముఖ్యంగా సాగునీరు. మా దగ్గర అంతా వ్యవసాయ ప్రాంతం కాబట్టి మా దగ్గర ఒక ప్రాజెక్ట్ ఉంది, కాళేశ్వరము అంటే ప్రాణహిత చేవెళ్ళ ట్వంటీ వన్ ప్యాకేజ్. అది మరి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఎయిటీ పర్సెంట్ అయిపోయింది. వీళ్ళు పది సంవత్సరాలు దాన్ని ఏం చేయకుండా నీళ్ళు అందకుండా చేసింది కాబట్టి ఆ ప్రాజెక్టును కంప్లీట్ చేసి మొత్తం లక్ష ఎకరాలకు నీళ్ళు అందిస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ ప్రాజెక్టు కూడా అది కంటిన్యూ అవుతూ ఉంది. సో అట్లా. సో ఇప్పుడు
మరి ఇప్పుడు కాంగ్రెస్ పాలన ఎట్లున్నా సార్?
చాలా బాగుందమ్మా, ఇందిరమ్మ రాజ్యం కదా, ప్రజాపాలన, పేదల పక్షపాతి, ఎస్పెషల్లీ పేదలు అండ్ మహిళలు.
మరి ఇక సార్ మరి పబ్లిక్కి ప్రజలకి మరి ఆరు గ్యారంటీలు అన్నారు కదా సార్, మరి అవి ఎంతవరకు అమలైనాయి సార్?
ఆరు గ్యారంటీలో ఒక పెన్షన్ పథకం తప్పితే అన్ని కూడా అమలవుతున్నాయమ్మా. ఆర్టీసీ బస్సు ఉచితంగా ప్రయాణం ఇస్తున్నాము. అదే ఒక రికార్డు, దగ్గర దగ్గర రెండు వందల కోట్ల మంది మహిళలు బస్సు ఎక్కింది ఇంతవరకు. గత లాస్ట్ సంవత్సరంలోనే మనకు ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు మనం ఆర్టీసీ పే చేసినాం ప్రభుత్వం తరఫున. అంటే అవన్నీ మహిళలు సేవ్ చేసినట్టే కదా, మహిళల బిల్లు గవర్నమెంట్ పే చేసింది. అదే కాకుండా రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నాము, తర్వాత సిలిండర్ ఐదు వందల రూపాయలకే ఇస్తా ఉన్నాము, ఇప్పుడు సన్న బియ్యం ఇస్తా ఉన్నాము, రేషన్ కార్డులు ఇచ్చినాము, తర్వాత రైతులకు బోనస్ ఇచ్చినాము, రైతు భరోసా ఇచ్చినాము, రకరకాల అంటే అన్ని విధాలుగా ఇలా అన్ని ఒకటి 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 ఆ దగ్గర దగ్గర అరవై నుండి డెబ్బై వేల మంది పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చినాము. సో చేస్తూ వెళ్తూ ఉన్నాము. సో ఇవాళ ఒక పెన్షన్ స్కీమ్ తప్పితే దాన్ని కూడా ఇప్పుడు ఈ రేషన్ కార్డులు అయిన తర్వాత అది కూడా ప్రభుత్వం తప్పకుండా ఆలోచిస్తుంది. కాకపోతే ఏంటంటే మనం అనుకున్నంత ఈ ఆర్థిక పరిస్థితి బాగలేదు. కేసీఆర్ మరి ఇన్ని అప్పులు చేస్తాడని మేము ఊహించలే. అప్పుడు ఎక్కడ చూసినా అప్పే ఉంది. దగ్గర దగ్గర నాలుగు లక్షల కోట్ల రూపాయలేమో ఎఫ్ఆర్బిఎం కింద అంటే రిజర్వ్ బ్యాంక్ పరిమితిలో పెట్టిండ్రు. ఇంకా నాలుగు లక్షల కోట్లు ఎఫ్ఆర్బిఎంకు రిజర్వ్ బ్యాంక్ పర్మిషన్ లేకుండా బయట తీసుకొచ్చిండ్రు. ఇంకా అది కాకుండా ఒక లక్ష కోట్లు అంటే బకాయిలు పెట్టిపోయిండ్రు. బకాయిలు అంటే ఇవే ఎంప్లాయీకి రిటైర్మెంట్కి సంబంధించినటువంటి వాళ్ళ బెనిఫిట్స్ ఇవ్వడం కానీ, అదేవిధంగా ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్స్ ఇప్పుడు స్ట్రైక్ చేస్తున్నారు ఆరోగ్యశ్రీ పథకం కింద కానీ, లేకుంటే మధ్యాహ్న భోజనం కానీ అన్ని బకాయిలే ఎక్కడ చూసినట్లు.
అవును
కాంట్రాక్టర్లు కూడా అప్పుడు పనులు చేయించిన బిల్లు ఇవ్వలే, అట్లనే దగ్గర దగ్గర నలభై నుండి యాభై వేల కోట్లు. అంటే మొత్తం మీద ఇవి ఒక లక్ష కోట్లు, అవి ఒక నాలుగు లక్షల కోట్లు, అవి ఒక నాలుగు లక్షల కోట్లు, అంటే తొమ్మిది లక్షల కోట్లు అప్పు చేసి కేసీఆర్ మరి అప్పు పుట్టకుండా చేసిపోయిండు. ఇన్ని కష్టాలు ఉన్నా కానీ మరి ప్రజలకు ఇచ్చిన మాట మీద ఉండాలి. ఈ కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ పార్టీ కాబట్టి మనం అన్నీ చేస్తూ వస్తూ ఉన్నాం.
సార్. మరి మీ మామూలుగా టీఆర్ఎస్ అయితే మరి కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది గవర్నమెంట్ అంటారు, మరి అది ఎంతవరకు నిజము?
ఇక వాళ్ళు మాట్లాడుతారు, మమ్మల్ని పదేళ్ళు ఏం చేసినారో చెప్తే మరి పారిపోతారు వాళ్ళు. పారిపోయారు ఆల్రెడీ, ఫామ్ హౌస్లో వండుకున్నారు, ప్రజలు ఆల్రెడీ బుద్ధి చెప్పారు. పదేళ్లలో ఒక గుంట భూమి పేదోనికి ఇయ్యలే, ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యలే, ఎవరికి పిల్లగానికి ఉద్యోగం ఇయ్యలేదు.
ఇయ్యలే.
వాళ్ళు చేసిందంతా కూలిపోయే కాళేశ్వరం కట్టిరు, దాంట్లో దోసుకున్నారు. ఇక కుటుంబం కుటుంబం అంతా ఫామ్ హౌస్లతో ఇలా కోటీశ్వరులు లక్షల కోట్లు అయిపోయినారు, ఒక లక్షల కాదు లక్షల కోట్లకు ఎదిగిర్రు. సో వాళ్ళు చేసింది కదే. ఇక మమ్మల్ని మా మీద మాట్లాడేంత అర్హత కానీ వాళ్ళకి లేదు, అది ప్రజలకు తెలుసు మేము ఏం చేసినాం అనేది. అందుకే ప్రజలు ఇవాళ మాకు పట్టం కట్టిండ్రు. తప్పకుండా ప్రజలు ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు, రైతులు హ్యాపీగా ఉన్నారు, మహిళలు హ్యాపీగా ఉన్నారు. మహిళలకు కూడా చరణ మిత్తి ఇస్తాన్నాడు, మోసం చేసిండు. ఇవాళ మేము జీరో మిత్తి ఇస్తున్నాం. అది కూడా ఒక కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలని చెప్పి ఇందిరా మహిళా స్వశక్తి స్కీమ్తోని ఇవాళ ఇరవై వేల కోట్లు గత సంవత్సరం మనం లోన్స్ ఇచ్చినాం మహిళలకు. అట్లా వాళ్ళు బిజినెస్ పెంచుతున్నాం. ఇలా వాళ్ళు ఏమంటారు ఈ సోలార్ ఎనర్జీ ప్లాంట్స్ పెడతా ఉన్నారు, ఆర్టీసీ బస్సులు కొన్ని అద్దెకిస్తా ఉన్నారు. సో రకరకాల బిజినెస్లు పెరిగి అలా మహిళలు కూడా సాధికారత పెరిగింది. సో ఇలా చాలా హ్యాపీగా ఉన్నారు మహిళలు అందరూ కూడా, సమాజం అంతా కూడా. ఇప్పుడు ఎస్సీ సబ్ కేటగరైజేషన్ చేసాము, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా ఉన్నాం. ఇవన్నీ కాంగ్రెస్ చేసిన పనులే కదా. ఇలా ప్రాజెక్టులు కట్టిందంటే నేను కాంగ్రెస్ చేసింది. మా నిజామాబాద్ జిల్లాలో తెలంగాణ యూనివర్సిటీ ఉంది, కాంగ్రెస్ ఇచ్చింది. మెడికల్ కాలేజ్ ఉంది, కాంగ్రెస్ ఇచ్చింది. ట్రిపుల్ IT ఇచ్చింది ఉంది, కాంగ్రెస్ ఇచ్చింది. పోచంపాడు ప్రాజెక్టు కట్టింది కాంగ్రెస్, గుత్పల్లి సాగర్ కట్టింది కాంగ్రెస్. మరి కాంగ్రెస్ ఏం చేయాలంటే అనేటువంటి బుద్ధి ఉండాలి.
సార్ మరి మీ ఏరియాలో చక్కెర కర్మాగారం ఎప్పుడు తెరిపిస్తారు? అసలు దాని కథ ఏంది?
చక్కెర కర్మాగారము టీడీపీ టైంలోనే దాన్ని అమ్ముకున్నారు. తర్వాత ఇప్పుడు మళ్ళీ రీఓపెన్ చేస్తామని చెప్పినాము. ఆల్రెడీ వాళ్ళకి సంబంధించిన ఐపీకి సంబంధించిన బిల్లు కూడా గవర్నమెంట్ పే చేసింది. ఇప్పుడు రైతులతో మాట్లాడుతూ ఉన్నాము, రైతులు ముందుకు రావట్లేదు. చక్కెర అంటే షుగర్ కేన్ పెట్టడానికి రైతులు ముందుకు వస్తే చక్కెర కర్మాగారం తెరిపిస్తాం.
సార్ మరి ఇంకో ముచ్చట, మరి రైతులైతే యూరియా గురించి ఆగమాగం అవుతున్నారు, మరి దాని గురించి అసలు ఏమి ఇవ్వట్లేదు అని అంటున్నారు. మరి దాని టీఆర్ఎస్లు అయితే ఏమి ఇవ్వట్లేదు యూరియా అని చెప్పేసి అని అంటున్నారు, మరి దాని గురించి ఏమంటారు?
ఇప్పుడు యూరియా అనేది సెంట్రల్ గవర్నమెంట్ సప్లై చేయాలి రాష్ట్ర ప్రభుత్వాలకు. సో దాంట్లో కోత పెట్టిండ్రు వాళ్ళు కావాలని. ఇప్పుడు మనకు ఒక పెద్ద ప్రాజెక్ట్ ఉంది ఇక్కడ, రామగుండం ఫర్టిలైజర్ ఫ్యాక్టరీ అని మనకు తెలంగాణలో ఉన్నది. దాంట్లో ఉత్పత్తి అనేది యాభై శాతం మన రాష్ట్రానికి ఇవ్వాల్సిన అగ్రిమెంట్ ఉంది. దాన్ని వాళ్ళు బంద్ పెట్టారు కావాలని. ఇక యూరియా సెంట్రల్ గవర్నమెంట్ అనుకున్నంత ఇస్తలేదు. ఎందుకు ఇస్తలేవా బాబు అంటే ఏదో సింధూరు యుద్ధం చేసాం మేము, మరి దాంతో చైనా నుండి రావాల్సిన కొన్ని రాలేదు, దానికి కొన్ని ఆలస్యం అవుతుంది, వాళ్ళే ఒప్పుకుంటున్నారు. సో మేము చేసేది ఏం లేదు, ఇక్కడ వచ్చిన యూరియాను మనం దాన్ని స్టోర్ చేసి దాన్ని రైతులకు అప్పచెప్పడమే రాష్ట్ర ప్రభుత్వం యొక్క పని. దానికి మీరు చూస్తూ ఉన్నారు ఇవాళ మా ముఖ్యమంత్రి గారు ఐదారు సార్లు పోయింది. ఇవాళ ఇప్పుడు మా అగ్రికల్చర్ మంత్రి గారు పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు ఇప్పుడు ఢిల్లీలో ఉన్నాడు ఈ యూరియా గురించి. కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలా, వాళ్ళు ఇవ్వకుండా మా మీద అనడం అని టీఆర్ఎస్ వాళ్ళు ఇక ఇవాళ ఏం మాట్లాడు టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడితే దానికి వాల్యూ ఉండదమ్మా. అదొక పెద్ద జోకర్ జోకర్లాగా చూస్తున్నారు పబ్లిక్ వాళ్ళు మాట్లాడుతుంటే. ఎందుకంటే వాళ్ళు ఉన్నప్పుడు ఏం చేయలే కాబట్టి ఇలా కొత్తగా వాళ్ళు మాట్లాడడంలో ఏం అర్థం లేదు.
సార్ మరి మీ ఏరియాలో పసుపు బాగా వండుతుందట కదా సార్, మరి పసుపు బోర్డు వచ్చింది కదా, మీరు సంతోషంగా ఉన్నారా సార్?
బోర్డు అంటే ఆ పేపర్ మీద బోర్డు వచ్చింది, దానికి ఒక బిల్డింగ్ నాదే నాదే క్యాంప్ ఆఫీస్ నేను ఇచ్చిన వాళ్ళకి. అది నా క్యాంప్ ఆఫీసు, నేను అది రోడ్డు మీద ఉంది, కొంచెం పార్కింగ్ లేదని చెప్పి నేను వాడుకోకుండా ఇస్తే వాళ్ళకి నేను ఇచ్చిన వాళ్ళకి ఆఫీస్ కావాలంటే నేనే ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇచ్చినాము. ఇక్కడ ఓన్లీ ఆ బోర్డు, ఆ బిల్డింగ్ బోర్డు మాత్రమే ఉంది, అక్కడ ఏం జరగలే ఇంతవరకు. మరి అసలు దాని ఏంటంటే మేము ఏమనుకున్నామంటే అది ఇంకా పసుపు విత్తనము అభివృద్ధి కానుండి దానికి రీసెర్చ్ కానుండి మళ్ళీ మార్కెటింగ్ ఇంటర్వెన్షన్ దాకా ఉంటుందని అనుకున్నాం. కానీ ఇప్పటివరకు అయితే ఏమీ లేదు. దానికి క్లియర్ దానికి పసుపు బోర్డు అంటే ఏంది, బోర్డు అంటే ఒక కమిటీ ఉంటుంది, దానికి ఒక ఓన్లీ చైర్మన్ అనౌన్స్ చేసారు, ఒక సెక్రటరీని పెట్టిండు, ఒక ఆఫీస్ పెట్టిండు, దానికి బోర్డు లేదు, దానికి ఒక డిసిషన్ లేదు, దానికి ఒక గైడ్ లైన్ లేదు, దాని యాక్టివిటీ లేదు. నామక వ్యవస్థ ఆన్ పేపర్ ఉంది బోర్డు. సో రైతులకు ఇంతవరకు అయితే ఏం లాభం జరగలేదు దాని ద్వారా.
మరి ఇక డెవలప్మెంట్ లేదని అయితే జనం అంటున్నారు సార్, మరి అది ఎంతవరకు నిజం?
జనం ఎందుకంటారమ్మా, టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు అంటున్నారు అండి. జనం ఎందుకంటే జనం హ్యాపీ ఉన్నారు.
జనాల నుంచి స్పందన ఎట్లుంది సార్? మంచిగా
చాలా బాగుంది, చాలా బాగుంది. ఇప్పుడు పేదల ప్రభుత్వం ఇది. సో అందరు హ్యాపీగా మీరు చూస్తారు కదా, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లో వస్తే స్వీప్ చేస్తాం.
సార్. మరి సర్పంచ్ ఎంపీటీసీల ఎలక్షన్లు అయితే వస్తున్నాయి కదా సార్, మరి దానికి మీరు రెడీగా ఉన్నారా సార్? మీ టీం కావచ్చు, మీరు కావచ్చు,
మేము రెడీ ఉన్నాము, మా కార్య క్యాడర్ రెడీ ఉన్నారు, ప్రజలు కూడా రెడీ ఉన్నారు ఓట్లు వేయడానికి, ప్రాబ్లం ఏం లేదు.
జనాలు కూడా రెడీగా ఉన్నారు.
అదే ప్రాబ్లము ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ గురించి ఆగింది. మనం ఇప్పుడు ఎన్నికల ముందు చెప్పినాం కామారెడ్డి డిక్లరేషన్లో, దాని ద్వారానే సుప్రీంకోర్టులో ఉన్న ఏదైతే అది గైడ్ లైన్ ఉందో దాన్ని మనం కోర్టులో మనం ఇంకా ఫైట్ చేయడానికి క్లియర్ ఒక డేటాతో పోదామని చెప్పి ఒక క్యాస్ట్ సెన్సస్ చేసినాం. ఇంటిగ్రేటెడ్ క్యాస్ట్ సెన్సస్ చేసి దాని వల్ల ఎంపెరికల్ డేటా స్ట్రాంగ్గా పెట్టుకొని మేము ఇలా కోర్టులో కూడా పోతా ఉన్నాం. దానికి బిల్స్ కూడా తెచ్చినాం. నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలన్న దృఢ నిశ్చయంతో ఉంది కాబట్టి కొద్దిగా ఎన్నికలు లేట్ అవుతున్నాయి.
ఇక మరొక ముచ్చట సార్, మరి ఇక టీఆర్ఎస్ పార్టీ నుంచి అయితే కవితక్కను అయితే బయటికి పంపించారు, మరి ఇక పార్టీ పరిస్థితి ఏంది సార్?
పార్టీ నాలుగు ముక్కలు అయిపోయిందమ్మా, నలుగురికి నాలుగు నాలుగు ఫామ్ హౌస్లు అయిపోయినాయి. ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు, ఉన్నాయి దాచుకుంటున్నారు. పంపకంలో ప్రాబ్లం. తండ్రి బాగా సంపాదించిండు, అన్న కొంచెం ఎక్కువ సంపాదించిండు, చెల్లెలు కొంచెం తక్కువ సంపాదించిండు. తండ్రిలో వాటా అడుగుతుంది. ఒకవైపు వాళ్ళ వాళ్ళ కజిన్ బ్రదర్ సంతోష్ రావు సంపాదించుకున్నాడు, ఇటు హరీష్ రావు సంపాదించుకున్నాడు. అంతగా వాళ్ళ ఇప్పుడు తండ్రాట అది ప్రజల కొరకు కాదు, అది ఏంటంటే ఆస్తి తగినట కొట్లాట.
సార్ ఇక మరి మీ పార్టీ వాళ్ళకి పబ్లిక్కి ఏం చెప్తారు సార్?
పార్టీ వాళ్ళకు ఎవరైతే పార్టీకి పనిచేసిండ్రో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఇందిరమ్మ రాజ్యం, మరి ముఖ్యమంత్రి గారు కూడా అందరు కూడా మరి తప్పకుండా మేము కూడా ప్రతి కార్యకర్తను గుర్తుపెట్టుకుంటాం, వాళ్ళకి న్యాయం చేస్తాం. మేము ప్రజలు చెప్తా ఉన్నాం, మేము ప్రజల సేవ కొరకు వచ్చినాము, మీకు తప్పకుండా మేము చెప్పిన వాగ్దానాన్ని కంప్లీట్ చేస్తాం. మేము చేయని కూడా ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకుంటామా, మేము వచ్చి పద్దెనిమిది నెలలు ఇరవై నెలలు అయింది.
ఇరవై నెలలు.
సో మేము ఇచ్చిన వాగ్దానాలు ఐదు సంవత్సరాల కొరకు, ప్రజలు మాకు అధికారాన్ని ఇచ్చింది, ఓట్లేసి గెలిపించింది, మ్యాండేట్ ఇచ్చింది ఐదు సంవత్సరాల కొరకు. ఒకవేళ మేము ఐదు సంవత్సరాల లోపల మేము అనుకునే చేయలేకపోతే అప్పుడు మేము ప్రజలకు సమాధానం చెప్తాం, ఎందుకు చేయలేదు, చేస్తే చేస్తామని చెప్తాం, చేయకుంటే మేము చేయలేకు చేయలేకపోయినా మరి ఎందుకు కారణాలు కూడా చెప్తాం. అప్పుడు ప్రజలు నిర్ణయిస్తారు ఏం చేయాలని. ఈ టీఆర్ఎస్ వాళ్ళకు ఈ బీజేపీ వాళ్ళకు సమాధానం ఇచ్చే అవసరం మాకు లేదు. ఇంకా మేము వచ్చి ఇరవై నెలలు అయింది, ఇంకా చాలా టైం ఉంది. తప్పకుండా మేము అనుకునే అన్ని కూడా ప్రజలకు చేసి పెడతాం ఈ ఐదేళ్ళలో అని చెప్తాము. ఈ సందర్భంగా JET News వాళ్లకు, వాళ్ళ బృందానికి, వాళ్ళ యాజమాన్యానికి అందరు కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంకా ప్రజల పక్షాన నిలబడి మరి వాస్తవాలను బయటకు తీసి మరి ప్రభుత్వానికి సహాయపడే విధంగా, అంటే వాస్తవాలను ప్రభుత్వం తెలియజేసే విధంగా ప్రజల పక్షాన నిలబడి ఇంకా ముందు ముందు చాలా అభివృద్ధి చెందాలని చెప్పి జెట్ JET News వానికి వాళ్ళకి కోరుకుంటూ మరి వాళ్ళందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు. Thank you. దండాలు.
ఇక మన Bhupathi Reddy సార్తో అయితే ముచ్చటైతే అయింది కదా, ఇక మరొక ముచ్చటతో మళ్ళా కలుద్దాం. ఇక దండాలు.
దండాలు.